అవసరం ఏర్పడుతుంది. సో మనకు వెళ్ళిపోయినాయి. నైన్టీన్ ఫిఫ్టీ ఫైవ్లో నెహ్రూ కొట్టేసిండు. ఇక మళ్ళీ బీసీ కమిషన్ గురించి మాట్లాడిన పాపాన ఎవడు పోలేదు. నైన్టీన్ సెవెంటీ ఎయిట్లో జనతా గవర్నమెంట్ వచ్చిన తర్వాత జనతా గవర్నమెంట్లో ఉన్న కర్పూరి ఠాకూర్ బీసీలు, ములాయం సింగ్ యాదవ్ వీళ్ళందరూ ప్రెషర్ పెట్టి అప్పుడు మండల్ కమిషన్, బీపీ మండల్ ద్వారా మండల్ కమిషన్ రిపోర్ట్ని ఏర్పాటు చేయడం జరిగింది. సెవెంటీ ఎయిట్లో సెవెంటీ సెవెన్లో జనతా గవర్నమెంట్ వచ్చింది, సెవెంటీ ఎయిట్ అయిపోయింది. సెవెంటీ నైన్లో జనవరిలో ఆర్ సెవెంటీ ఎయిట్ జనవరిలో మండల్ కమిషన్ వేశారు. బీసీ వాళ్ళు ఉన్నారు కాబట్టి. అదే చెప్పేది, రాజ్యాధికారం మన చేతిలో ఉంటేనే ఏదైనా మనకు సాధ్యమైంది. జనతా గవర్నమెంట్లో బీసీలు ఎక్కువ మంది వచ్చినారు కాబట్టి వాళ్ళు ప్రెషర్ పెట్టి బీసీ కమిషన్ ఏర్పాటు చేశారు, మండల్ కమిషన్. మండల్ కమిషన్ రెండు వే nineteen eighty seventy eight seventy ఎయిటీలో report ఇచ్చింది, సెవెంటీ నైన్ డిసెంబర్ ముప్పై ఒకటి. కర్మగల ఆ తార ఆ డేట్ నాటికి మళ్ళీ కాంగ్రెస్ గవర్నమెంట్ ఇందిరాగాంధీ మళ్ళీ పవర్లోకి వచ్చింది. తీసుకుపోయి ఆ రిపోర్ట్ను మళ్ళీ మూలకు పడేశారు. మళ్ళీ కూడా రిపోర్ట్ తీశాడు. మళ్ళీ విపి సింగ్ తొంభై ఒకటిలో రిపోర్ట్ తీశాడు. తీసి ఒకటే ఒకటి మండల్ కమిషన్ నలభై రెండు రికమెండేషన్లు ఇస్తే ఒకే ఒక రికమెండేషన్ ఉద్యోగాలలో ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ అనే విషయం తీసుకొస్తే ఇమీడియట్గా అన్ని పార్టీలు వ్యతిరేకించి బీజేపీ వాళ్ళు ఏమో కమండల్ ఉద్యమం, ఇటు కోర్టులు వేయంగానే కోర్టులు స్టే, ఆ రిజర్వేషన్లు కూడా ఆగిపోయినాయి. తొంభై మూడులో సుప్రీంకోర్టు తొమ్మిది మంది జడ్జిలలో ఎనిమిది మంది జడ్జిలు బీసీలకు రిజర్వేషన్లు ఇవ్వాల్సిందే అని చెప్పి అప్పటి నుంచి మండల్ కమిషన్ అమలవుతుంది. అంటే యాభై ఏళ్ళు మనకు స్వా రిజర్వేషన్లు లేకుండా మనల్ని అట్లా నొక్కే తొక్కేస్తే ఇంకెట్లా డెవలప్ అవుతారు ఈ వర్గాలు? అప్పటికే నలభై ఏడు నుంచి మీరు తొంభై మూడు అంటే నలభై ఆరు సంవత్సరాలు. స్వాతంత్రం రాకని మొదలు డిప్రెస్డ్ క్లాస్ అని ఉండే ఒకటి. డిప్రెస్డ్ క్లాసెస్లో ఇప్పుడున్న బీసీఏ కులాలన్నీ కూడా డిప్రెస్డ్ క్లాస్లో ఉండే. అఫ్కోర్స్ మనం నిజాం స్టేట్లో ఉన్నాం, నిజాం స్టేట్లో లేకపోవచ్చు కానీ బట్ బ్రిటిష్ బ్రిటిష్ ఇండియాలో డిప్రెస్డ్ క్లాసులలో ఇప్పుడున్న బీసీఏ కులాలన్నీ కూడా ఉండే, వాళ్ళు రిజర్వేషన్ అనుభవించారు ఆ టైంలో నలభై మూడులో. మనకు వచ్చేసేవరకే మరి తొంభై మూడు పట్టింది కేంద్రంలో. రాష్ట్రంలోకి వచ్చేస్తే డెబ్బై ఒకటి నుంచి మనం అమలు చేస్తున్నాం ఇరవై ఐదు శాతం రిజర్వేషన్స్. సో అది జరిగిన అంశం. మనకు మరి అరవై ఏళ్ళ ఆ యాభై ఏళ్ళ గ్యాపు ఈ మొత్తం వెనుకబడతానని కారణమైంది. ఇక రాజకీయాలకు వచ్చేస్తే రాజకీయాల్లో మనకు రిజర్వేషన్ లేదు. ఇప్పుడు ఎస్సీ ఎస్టీలకు వస్తే article three thirty three thirty two అని చెప్పి రెండు ఉంటే దాని కింద వాళ్ళ జనాభా దామాషా ప్రకారం వాళ్ళకి రిజర్వేషన్ ఇవ్వమన్నారు. బీసీలకు వచ్చేసే వరకు నో రిజర్వేషన్.
ఇవాళ స్థానిక సంస్థల ఎన్నికల్లో స్థానిక సంస్థలు ఏం చేశారు? Article two forty three D six T six అని ఉంటాయి. సో దాని ప్రకారం ఏంటంటే టూ ఫార్టీ త్రీ డి వన్లో ఎస్సీలు ఉన్నారు, ఎస్సీలకు జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్ ఇవ్వమన్నారు. Two forty three D two ఎస్టీలు ఉన్నారు, వాళ్ళకు జనాభా ప్రాతిపదికన ఇవ్వమన్నాడు. డి సిక్స్కి వచ్చేస్తే బీసీలకు వచ్చేస్తే రిజర్వేషన్లు కల్పించుకోవచ్చు రాష్ట్ర ప్రభుత్వాలు ఇష్టమన్నాడు. అనేవారికి ఎంత కల్పించాలి, ఎంత కల్పించకూడదు, ఆ ఇష్యూలో కోర్టులు ఇంటర్ఫేర్ అయిపోయి యాభై శాతం దాటద్దు, ఎస్సీ ఎస్టీలకు ఇవ్వంగా మిగిలిన దాంట్లో యాభై శాతం దాటద్దు అని కృష్ణమూర్తి కేసులో జడ్జిమెంట్ ఇచ్చి ఇప్పుడు ఇరవై మూడు శాతంకు తీసుకొచ్చారు. సో మరి ఇప్పుడు రాజ్యాంగ నిర్మాతలు రాజ్యాంగంలో బీసీలకు ఎట్లా న్యాయం చేశారనే విషయం మీకు తెలియజేస్తుంది. రాజ్యాంగంలో బీసీలు కూడా లేడు. బ్యాక్వర్డ్ క్లాస్ అనే వరకు ఆ డివోటర్ని గుర్తించడానికి తొంభై మూడు అంటే నలభై ఆరు సంవత్సరాలు పట్టింది. ఆ తర్వాత ఇప్పటి వరకు కూడా మనకు రాజ్యాంగ పరంగా ఎలాంటి రిజర్వేషన్లు చట్టసభల్లో లేవు. ఇది కూడా ఎప్పుడు వచ్చింది? స్థానిక సంస్థల రిజర్వేషను తొంభై మూడు తొంభై నాలుగులో రాజ్యాంగ సవరణ డెబ్బై మూడు డెబ్బై నాలుగు స్థానిక సంస్థల మున్సిపాలిటీ సవరణ ద్వారా ఇది వచ్చింది. మరి అప్పుడు పెట్టేటోళ్ళు ఎస్సీలకు జనాభా ప్రాతిపదికన అన్నావు, ఎస్టీలకు జనాభా ప్రాతిపదికన అన్నావు, మరి బీసీలకు ఎందుకన్నావు? ఎందుకంటే మన రాజ్యం మనం మన చేతుల్లో లేదు కాబట్టి, రాజ్యం వేరే వాళ్ళ చేతిలో ఉంది కాబట్టి వాళ్ళు అట్లాంటి ప్రొవిజనే పెడతారు. ఈ విషయాలు మనం అర్థం చేసుకోవడానికి కొంత టైం పట్టింది. ఇవాళ తమిళనాడు ఉంది. తమిళనాడులో రిజర్వేషన్స్ నైన్టీన్ ఫిఫ్టీ కంటే బిఫోరే ఉన్నాయి, నైన్టీన్ థర్టీ ఫైవ్ నుంచి ఉన్నాయి ఆల్మోస్ట్. ఇవాళ బీసీల రాజ్యం ఎక్కడుంది? తమిళనాడులో ఉంది. తమిళనాడులో ఓసీలు ఎంతమంది ఉన్నారు? ఇవాళ చట్టసభలో రెండు వందల ముప్పై ఏడు మంది ఇవాళ అసెంబ్లీ సభ్య, అందులో పదహారు మంది కంటే మించలేరు. ఇవాళ మనం ఎంత ఉన్నాం? ఈడ పంతొమ్మిది మంది ఉన్నాం. గత అసెంబ్లీలో ఇరవై మూడు ఉంటే బీసీలు ఇప్పుడు పంతొమ్మిది అయ్యింది. ఇంకా కొద్ది రోజులు పోతే ఇప్పుడు ఉమెన్ రిజర్వేషన్ వస్తే ఆ సంఖ్య కూడా తగ్గుతుంది. సో రోజు రోజుకు దిగజారుతున్నారు. మరి దీనికి మరి బీసీలు ఏమన్నా చైతన్యవంతం అవుతారా? మరి సీ ఓట్లు మన ఏమో ఓట్లు వాళ్ళే సీట్ల, ఇదే ఇదెక్కడి పద్ధతి? మన కాస్త కూస్తాను మనకు ఆలోచన జ్ఞానం ఉండాలి కదా. మరి మనకు రాజ్యాధికారం రాకుండా మనకి ఇప్పుడు చాలామంది అనుకుంటున్నారు బీసీలు ఆర్థికంగా ఎదగాలి, సామాజికంగా ఎదగాలి అంటే ఎట్లా ఎదుగుతారు? నీ చేతిలో అధికారం లేదు, నువ్వు ఎట్లా ఎదుగుతావు? నీ కొరకు ఎవడు చేస్తాడు? చేసినా ఎవడమలు చేస్తాడు? ఇవాళ కేంద్రంలో కూడా ఇరవై ఏడు శాతం రిజర్వేషన్ బీసీలకు ఇచ్చిండ్రు ఓన్లీ ఉద్యోగాలల్లో. విద్య కొరకు వచ్చేవరకు రెండు వేల ఎనిమిది అయింది. కేంద్ర ప్రభుత్వం ఐఐటి, ఐఐఎం కానీ ఎయిమ్స్లో కానీ రిజర్వేషన్ రావడానికి టూ థౌజండ్ ఎయిట్ ఎన్ని సంవత్సరాలు పట్టింది స్వాతంత్రం తర్వాత? ఎంతమంది డాక్టర్లు, ఇంజనీర్లు పోయినారు? మరి మొదటి తరంలోనే రిజర్వేషన్లు ఉంటే ఇవాళ మీరందరూ కూర్చున్న దాంట్లో ఎంతమంది ప్రభుత్వ ఉద్యోగాలలో, ఉన్నత ఉద్యోగాలలో రిజర్వేషన్లు వచ్చి మీరు అందరూ రిటైర్ అయ్యేవాళ్ళు? మీ పిల్లలు ఎక్కడ ఉండేవాళ్ళు? ఇప్పుడు ఇవాళ వాళ్ళు అనుభవించారు కాబట్టి వాళ్ళ పిల్లలందరూ ఇవాళ అమెరికాలో ఉంటారు, ఆస్ట్రేలియాలో ఉంటారు, ఇంకెక్కడో ఉంటారు. ఇక్కడ మీరు మన పిల్లలందరూ కూడా జొమాటోలోనూ ఇంకెక్కడనో పనిచేసుకుంటూ కూర్చుంటారు, స్విగ్గీలో లేదంటే ఇంకెక్కడన్నా సూపర్ మార్కెట్లలో. సో అది పరిస్థితి. కాబట్టి ఇప్పటికైనా.